హలో గైస్, ఈరోజు తిరుపతమ్మ తల్లి దేవతను చూద్దాం రండి. చూసి మీ కోరికలు, మన కోరికలు ఏమన్నా ఉంటే చెప్పుకొని ఆమె కూడా చల్లగా ఉండాలని మనము కోరుకుందాము. ఈరోజు ఇక్కడ ఇది Penuganchiprolu గ్రామంలో ఉంటుందట తిరుపతమ్మ తల్లి అనేసి. ఈమె మన కలియుగ వెంకటేశ్వర స్వామి వరాన పుట్టిందనేసి తిరుపతమ్మ తల్లి అని పేరు పెట్టుకున్నారట. ఆమెను తీసుకొస్తున్నారు. ఆమెకు రంగు వేసి పక్కనూరికి తీసుకెళ్ళి రంగు వేసి అక్కడి నుంచి నడిచి కాలి నడకనే తీసుకొస్తారంట. ఒక మైలు ఒక మైలు దాకా ఉంటుందంట, దూరంగానే ఉంటుందంట. అంత దూరం నుంచి ఆడవాళ్ళందరూ కలిసి పూలు కట్టేది ప్రతి ఒక్కటి అందరూ కలిసి చేస్తారట. ఏం కావాలన్నా బట్టలు తెచ్చేది కానీ, పండ్లు, పూలు, స్వీట్స్ చేసేది అన్నీ గుడిలో ఇంతమందికి ప్రసాదాలు చేసి పెడతారట. సారీ తీసుకొని వస్తూ ఉన్నారు. ఆమెను తీసుకొని అక్కడి నుంచి సారి తీసుకొని అత్తగారింటికి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి ఇక్కడ పూజ చేసి తర్వాత అందరికి ప్రసాదాలు ఇచ్చి పసుపు, కుంకుమ, గాజులు అన్నీ పెట్టి ఒక కవర్లలో ప్యాక్ చేసి ఇస్తారట. ఈ విధంగా ఆడవాళ్ళందరూ కలిసి అందరూ కలిసి కట్టుగా ఎంత బాగా పూజ చేసుకుంటున్నారు చూడండి. ఈ విధంగా ఊరి పైన ఊరేగింపు చేసుకుంటూ తీసుకొస్తారట. తెచ్చి పూజ చేసి అందరూ చాలా హ్యాపీగా చేస్తున్నారు చూడండి.